శరీరానికి ఎంతో చలువ చేసే కమ్మనైన సగ్గుబియ్యం పాయసం ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియోని స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా హాఫ్ కప్పు సగ్గుబియ్యంని గిన్నెలోకి వేసుకొని వాష్ చేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఈలోపు ప్యాన్లో నెయ్యిని వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్తో సహా వేసుకొని రెండు కప్పుల వాటర్ కూడా పోసుకొని సగ్గుబియ్యంని మీడియం ఫ్లేమ్లోనే ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తరువాత అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్, కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఏ స్వీట్ లోకైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత హాఫ్ లీటర్ వరకు గోరువెచ్చని పాలను వేసుకొని కలుపుకోవాలి. తరువాత ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవడమే. పదే పది నిమిషాల్లో సింపుల్ గా చేసుకోవచ్చు. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి.